నమస్తే. జస్ట్ ఇప్పుడే మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నారా లోకేష్ గారి మీద సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా నేను ఆశ్చర్యపోయా ఆయన అన్న మాటలు చూసి. ఆయన ఒకటే అన్నాడు, నారా లోకేష్ ఒక చిన్న పిల్లవాడు, నారా లోకేష్ గారికి రాజకీయ అవగాహన లేదు, అతను చేసిన వ్యాఖ్యల మీద నేను స్పందించను అని చెప్పి డైరెక్టర్గా సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అసలు నిజంగా ఆశ్చర్యపోయా. అతను ఒక మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఇక్కడ చూసుకుంటే నారా లోకేష్ గారు ఒక మినిస్టర్, ఒక సీఎం కొడుకు మన రాష్ట్రంలో. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఘాటైన వ్యాఖ్యలు చేసేటప్పుడు నారా లోకేష్ గారి స్థాయి ఏంది, మీ స్థాయి ఏంది ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలి. నారా లోకేష్ గారిని విమర్శించేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పొజిషన్ ఏంది ఇవన్నీ తెలుసుకొని మీరు మా రాష్ట్రంలో ఉన్న నారా లోకేష్ గారిని విమర్శించుకోవాలి. అప్పుడు మేము ఓకే, నో ప్రాబ్లం. ఇక్కడ ఫస్ట్ బాగా మీరు గమనిస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం నారా లోకేష్ గారిని ఒకటే అడిగారు, సార్ మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయింది, పదిహేను నెలల్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మీరు ఏం చేశారు, ముందు ముందు ఇంకేం చేస్తారు అని చెప్పి నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తే ఆయన ఒకటే మాట అన్నాడు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మన రాష్ట్రంలో పదిహేను నెలలు అయింది, నాకు తెలుసు ఎన్నికలకు ముందు ఏదైతే నేను రాసి పెట్టుకున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అమలు చేశాను, ఇంకా అమలు చేస్తానే ఉన్నాను ఆయన చెప్పిన మాటే. మరికొద్ది రోజుల్లో నేను రాసి పెట్టుకున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కూడా కంప్లీట్ చేయబోతున్నాను. చివరి ఒక నాలుగైదు పేజీలు ఉన్నాయి, ఆ నాలుగైదు పేజీలు కూడా వీలైన తొందరలోనే అయిపోతాయి అని చెప్పి ఆయన మాటలు వస్తున్నాయి. బాగా అర్థం చేసుకుంటే ఇక్కడ మన రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలని, విధ్వంసాలని, అక్రమాలని పూర్తి స్థాయిలో పక్క రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా గమనించారు. వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు ఎందుకు సమయం సందర్భం వచ్చినప్పుడు స్పందించాలని చెప్పి వాళ్ళు మౌనంగా ఉన్నారు. ఇప్పుడు కోమటిరెడ్డి గారు మాట్లాడిన మాటలకి లోకేష్ గారికి మంచి ఘాటుగా సమాధానం చెప్పాడు. నిజమే, కోమటిరెడ్డి గారు మాట్లాడింది వాస్తవమే. అసలు నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రాజకీయంగా చాలా సీనియరు. గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మినిస్టర్ పదవి స్థానం కూడా నాకు వద్దు, నేను ఇక్కడే ఉంటా, ఈ పార్టీలో ఉంటా అని చెప్పి కాంగ్రెస్లో ఉన్న వ్యక్తి. లోకేష్ గారికి రాజకీయ చరిత్ర ఏమి అంత చెప్పుకోవడానికి ఏం లేదు. వారసత్వంగా బాబు గారు తనయుడు కాబట్టి బాబు గారి తర్వాత వచ్చాడు. అందరూ కూడా స్వాగతం పలికేది అదే, చంద్రబాబు కొడుకు చంద్రబాబు కొడుకు అని మనందరూ తెలిసిందే. కానీ కాంగ్రెస్ పార్టీ మినిస్టర్ కూడా లోకేష్ గారిని ఘాటుగా మాట్లాడాడంటే దీని అర్థమైంది, పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో కూటమి పార్టీకి పక్క రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి గ్రాఫు లేదు.
ఎటువంటి క్రేజ్ కూడా లేదు. పేరుకి మాత్రమే కాంగ్రెస్ పార్టీ, టీడీపీ లేదా కూటమి పార్టీ మేమందరం కలిసి ఉన్నాం, మేమంతా బాగానే ఉన్నాం అని చెప్పుకోవడానికే. కానీ ఇక్కడ కానీ చూస్తే మాటల కాడికి వచ్చేకి ఒకరికొకరు వేరే పేరు. అంటే దీన్ని బట్టి అర్థమైంది, లోకేష్ గారు దగ్గరుండి చేపిస్తున్నటువంటి రాష్ట్రంలో అరాచకాలు మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఖండిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా లోకేష్ గారు చేసే అరాచకాలకి పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నారు. ఇవి ఒకటే నిదర్శనం. మనందరూ తెలుసు, ఈ పదిహేను నెలల్లో పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇష్టం వచ్చినట్టుగా దాడులు, కేసులు, అరాచకాలు, వీళ్ళు చేసే అవినీతులు ఎవడైనా మాట్లాడచ్చు. ఈ ప్రజాస్వామ్యంలో ఎవడైనా స్వేచ్ఛగా ప్రశ్నించవచ్చు, నిలదీసి అడగచ్చు. కానీ ఈ కూటమి పార్టీ వచ్చినాక అవేమీ లేవు. అలాంటివి చేయకూడదు. ఏం జరిగినా సరే మన కళ్ళ ముందు మనం చూస్తూ ఊరుకోవాలి. ఇదేందని ప్రశ్నించామంటే వెంటనే జీబెక్కు నేను తీసుకెళ్ళి లోపలేని బొక్కలో ఇవే వచ్చే ఆర్డర్ లేడా. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. మన రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీ చేస్తున్న ఘోరాది ఘోరమైన పనులు బహుశా ఏ రాష్ట్రంలో కూడా చేయడం లేదు. ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితులు లేవు. పథకాలు అమలు చేస్తే చేయండి, లేదంటే వదిలేసేయండి. అంతేగాని అరాచకాలు విధ్వంసాలు సృష్టిస్తారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి అర్థమైపోయింది. ఇంకా మూడు సంవత్సరాలు అధికారులు వీళ్ళు ఉంటారు. ఈ మూడు సంవత్సరాలు కూడా పూర్తి స్థాయిలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలైద్ది, దాంట్లో డౌటే లేదు. అంతకుమించి వీళ్ళు ప్రజలకు మంచి చేసేదైతే ఏం లేదు అని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలు కూడా అర్థమైపోయింది, వీళ్ళని ప్రజలు ఎన్నుకొని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. వీళ్ళ మట్టికి ప్రజలు చేసే ప్రజలకు చేసేది అయితే ఏం లేదు. పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం విధ్వంసం చేస్తారు వీళ్ళు. తెలుసో తెలియక పాపం ప్రజలు గుడ్డిగా నమ్మి వీళ్ళ అధికారంలో తీసుకొచ్చి మోసపోయారు అని చెప్పి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు తెలుసుకున్నారు. ఇక మన రాష్ట్రంలో కూటమి పార్టీ ఎప్పుడు తెలుసుకొని రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల జీవితాల్లో వెలుగులు ఏ రోజు నింపుతారో ఇక వీళ్ళే తెలుసుకోవాలా. Thank you.